రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ రోజంతా కాచి కాపాడి మమ్మల్ని నీ రెక్కల చాటున దాచినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఈరోజు ఇంటర్వ్యూలకు అయి హాజరై ఉంటారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే పనుల్లో ప్రయత్నాలు మీరు తోడుగుండండి ప్రభువా. దేశ విదేశాల్లో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు కాపాడండి, రక్షించండి ప్రభువా. మయన్మార్ దేశంలో భూకంపం సంభవించి ఎంతో మంది బిడ్డలు ఇంకా శిథిలాల కింద ఉన్నారని తెలుస్తుంది ప్రభువా. వారందరినీ కూడా మీరు రక్షించండి, కాపాడండి ప్రభువా. బ్యాంకాక్ కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. ఇంకా త్వరగా సహాయక చర్యలు చేపట్టలాగా సహాయం చేయండి ప్రభువా. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి మగ్గిపోతున్నారు ప్రభువా. వారికి అక్కడ సరైన ఉద్యోగాలు లేక, సరైన ఆహారం లేక, తిండి లేక ఇబ్బంది పడుతున్నారు ప్రభువా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలను మీరు రక్షించండి ప్రభువా. వారికి చేదోడు వాదోడుగా ఉండండి తండ్రి. ఇక్కడ నుండి తీసుకెళ్ళేటప్పుడు చెప్పేది ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత చేసే ఉద్యోగం ఒకటని మిత్రులు ఫోన్లో వివరాలు తెలియ తెలియజేస్తున్నారు ప్రభా. వారందరూ మీరు కాచి కాపాడండి ప్రభా. వారిని సక్రమంగా గమ్యానికి చేర్చండి ప్రభా. వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. ఇంకా మారుమూల ప్రాంతాలకి ఎంతో మంది ఉన్నారు ప్రభా. నీ సేవ దొరకట్లేదు ప్రభా. అక్కడికి నీ సేవకులను పంపి సేవ జరిగేలాగా సాయం చేయండి ప్రభా. సేవకుల కుటుంబాలపై ఎన్నో దాడులు జరుగుతున్నాయి ప్రభా. సేవకుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి తండ్రి. వాటన్నింటినీ కూడా మీరే ఖండించండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు ఇంకా మారు మనసు రక్షణ లేక ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నైనా ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధల్లో ఎంతో మంది బిడ్డలు సతమతమవుతున్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నైనా సొంత గృహాలు లేక ఎంతో మంది బిడ్డలు అద్దె ఇంట్లో ఉంటున్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి సొంత గృహాన్ని దయచేయండి ప్రభా. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య భర్తలు కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు ప్రభా. భూ తగాదాలు, అనేక రకాల ఇబ్బందులతో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు ప్రభా. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా వారికి మంచి ఆలోచనలు ఇచ్చి వారిని కలిసి ఉండేలాగా సాయం చేయండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రులను ఆస్తులు అయితే తీసుకుంటున్నారు కానీ రోడ్ల మీద వదిలేస్తున్నారు, ఆశ్రమాలు వదిలేస్తున్నారు తండ్రి. ఆ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రుల గురించి వివరంగా తెలియజేసేలాగా చేయండి ప్రభా. వారి హక్కులు చేర్చుకునేలాగా సాయం చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నైనా ఎంతోమంది వృద్ధులు ఆరోగ్య పరిస్థితి బాగాలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా, వారికి చిగురింపుని దయచేయండి నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. డ్రైవింగ్ చేసే విషయంలో ఎంతోమంది వాహనాలు నడుపుతూ ఉన్నారు ప్రభా. వారు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు తండ్రి. ఆ వాహనాన్ని మీరు నడపండి ప్రభా. ఎటువంటి కీడు మరణ ప్రమాదాలు జరగకుండా చూడండి ప్రభా. వారికి చేదోడు వాదోడుగా ఉండండి ప్రభా. వారు చేసే ప్రయాణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి తండ్రి. వారి కుటుంబాలను వదిలి రెండు నెలలు మూడు నెలలు వరకు డ్రైవింగ్ విషయంలోనే ఉంటున్నారు ప్రభా. వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వారు మారు మనసు పొందేలాగా సహాయం చేయండి ప్రభా. రైతులను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. వారు ఎటువంటి దళారుల చేతిలో మోసపోకుండా నేరుగా మార్కెట్లో అమ్ముకొని వారు లబ్ధి పొందేలాగా సాయం చేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఇంటర్వ్యూలకు హాజరై ఉంటారు ప్రభా. ఈ రోజు వారిని జ్ఞాపకం చేసుకునే ప్రభా, వారికి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. ఎంతోమంది యవనస్తులు అనేక రకాల వ్యసనాలకు బానిసలు అవుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ రాత్రి కాలంలో వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. తల్లిదండ్రులు వేధించి వారి దగ్గర నుంచి డబ్బులు లాక్కొని వెళ్ళి మందు, గంజాయి, త్రాగుడు, సిగరెట్, అనేక రకాల వ్యసనాలకు బానిసలు అవుతున్నారు ప్రభా. వారందరూ మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా, ఈ రాత్రి కాలంలో వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఆ చెడు వ్యసనాల నుంచి, బెట్టింగ్ వ్యాపారం నుంచి వారికి విముక్తి కలుగజేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా స్నేహితులను, మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, మేము తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి ప్రభా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదని ఒక సహోదరి ఫో ఫోన్ చేసి చెప్పడం తెలిసి జరిగింది ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, అమ్మగారిని మీరు స్వస్థపరచండి ప్రభా. హార్ట్ సర్జరీ జరుగుతుందని చెప్పి సోదరి చెప్పింది, మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, తల్లిగారికి సర్జరీ సక్సెస్ అయ్యేలాగా సాయం చేయండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు నిరాశ్రయులు అయిపోయారు ప్రభా, రోడ్డున ఉన్నారు ప్రభా. మతి స్థిమితం లేక, ఏ దారి లేక, ఏం చేయాలో అర్థం కాకుండా స్థితిలో ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మీరు హక్కును చేర్చుకునేలాగా సాయం చేయండి ప్రభా. అధికారులతో మాట్లాడండి ప్రభా. అనాథాశ్రమాలు కట్టించండి ప్రభా. మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను, మనల్ని పరిపాలిస్తూ పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేసే పరిపాలన ప్రజలకు నేరుగా అందేలాగా సాయం చేయండి ప్రభా. ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మీరు సాయం చేయండి ప్రభా. వేసవకాలం మొదలవుతుంది ప్రభా. ఎంతమంది బిడ్డలకు మంచినీరు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రభా. చాలా గ్రామాల్లో మంచినీరు అనేది దొరక్క చాలా ఇబ్బందిలో ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అధికారులతో మాట్లాడి వారికి మంచినీరు అందేలాగా సాయం చేయండి ప్రభా.
ఎంతో మంది బిడ్డలు అనారోగ్య పరిస్థితులతో హాస్పిటల్లో ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభా. దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభా, శక్తి బలాన్ని ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలకు ఆసరాగా నిలవండి ప్రభా. వారు ఎంతో సేవ చేస్తూ దేశాన్ని కాపాడుతున్నారు తండ్రి. వారందరిని కూడా మీరు కాచి కాపాడండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. తండ్రి ద్వారా కుమారుని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.